భరతమాత సేవ కోసమై నడుం కట్టిన సైనికుండ్రా. మీలాంటి శత్రువులను తరిమి కొట్టి, ఇలాంటి కామ పిశాచాలను కాలరాసి, అక్క చెల్లెలను అన్న తమ్ములను తేడా తెలియక ప్రవర్తించిన బ్రిటిష్ వాళ్ళని తరిమి కొట్టిన అల్లూరి సీతారామరాజుకి వారసుండి అన్యాయానికి ఎదురు తిరగబడిన భగత్ సింగ్ బంధువునరా.
నువ్వు చెప్పే మాటలు వినడానికి మాకు టైం లేదు, అంతకంటే ఓపిక లేదు.
మర్యాదగా మా దారికి అడ్డు తప్పుకో.
రే పిరికి బందల్లారా, కొన్ని వేల సైన్యాన్ని ఎదుర్కొనే గుండె ధైర్యం అనేది మన పిరంగిలు లెక్క చేయని వీరేంద్ర మానవ ముఖాలు చూసి ఎలా భయపడతాననుకుంటున్నారా? రే రే, ముందు ఆ అమ్మాయి కావాలంటే నన్ను గెలిచి తీసుకెళ్ళండి రా.
ఏవండి, మీరే కనుక సమయానికి వచ్చినటువంటి నా జీవితం.
No no Kavitha, no no. ఈ మాత్రం దానికి భయపడితే ఎలా? ఈ మాత్రం దానికి భయపడితే ఎలా? అయినా ఇక్కడ ఏం చేస్తున్నావు నువ్వు?
ఏవండి, మీరు వస్తున్నారని మీరు రాసిన లెటర్ అందింది. అది కాక ఈరోజు వార్తలు కూడా విన్నాను.
ఏమని కవిత?
ఇంకా 3 నెలలు మీరు ఇక్కడే నా కళ్ళ ముందే ఉంటారు కదా.
అవును కవిత, నేను ఇక్కడే ఉంటాను.
ఎందుకని?
అవును కవిత, మన పెళ్ళైన దగ్గర నుంచి ఈ రోజు కూడా నేను సంతోషంగా చూసుకోలేదు. ఇకనైనా సంతోషంగా చూసుకుందామని, మన సంసార జీవితం సాగిద్దామని ఇలా సర్వీస్ మొత్తం పూర్తి చేసుకొచ్చాను కవిత.
నాకు చాలా సంతోషంగా ఉందండి.